హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పన్ను చెల్లింపుదారులకు కొత్త మార్గదర్శకాలు విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక కొత్త ఆర్థిక సంవత్సరంలో ప్రవేశించాము. ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆర్థిక లావాదేవీల పరంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కొన్ని కొత్త మార్గదర్శకాలు కూడా వచ్చాయి. వాటిలో ఒకటి కొత్త ఆదాయ పన్ను విధానం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల మధ్యంతర బడ్జెట్ సెషన్లో కొత్త పన్ను విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇది ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్రారంభమైంది. దీనిలో పన్ను స్లాబులతో పాటు రాయితీలకు సంబంధించిన పన్ను రేట్లు కూడా మారాయి. వ్యక్తులు, హిందూ అవిభాజ్యం కుటుంబాలు, అసోసియేషన్ ఆఫ్ పర్సన్స్ సహా పన్ను చెల్లింపుదారులందరికీ కూడా కొత్త పన్ను విధానం వర్తిస్తుంది. ఈ క్రమంలో పన్ను చెల్లింపుదారుల్లో కొత్త గందరగోళం పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక ముఖ్యంగా కొత్త పన్ను విధానంలోకి మారటం వల్ల పన్ను మినహాయింపులు ఉండవేమోనని ఆందోళన చెందుతున్నారు. ఇక విధానంలోకి మారటం వల్ల ప్రయోజనం ఉండదా, పన్ను ఆదా చేసుకునే వెసులుబాటు ఉండదా? అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఇక కొత్త పన్నుల విధానంలో కూడా మినహాయింపులు అయితే ఉంటాయి. కొత్త పన్ను విధానంలోకి మారటం వల్ల ప్రయోజనం ఉంటుందా లేదా అనే దిగ్బంధంలో పలువురు పన్ను చెల్లింపుదారులు ఆందోళన చెందుతున్నారు. అయితే కొత్త పన్ను విధానం కూడా పలు ప్రయోజనాలను కలిగి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దానిని ఎంచుకోవడం ద్వారా పన్ను మినహాయింపులను పొందవచ్చని వివరిస్తున్నారు. ఈ తగ్గింపుల వల్ల పన్ను చెల్లింపుదారులకు లక్షలాది రూపాయలు ఆదా అవుతుందంటున్నారు. కొత్త పన్ను విధానంలో అటువంటి పన్ను మినహాయింపులలో కొన్నిటినైతే చూద్దాము. ఇక కొత్త పన్ను ప్రకారం వికలాంగుల వర్గంలోకి వచ్చే పన్ను చెల్లింపుదారులు ప్రత్యేక మినహాయింపు తీసుకోవచ్చు. అటువంటి పన్ను చెల్లింపుదారులు ఏదైనా రవాణా భత్యాన్ని రూపొందించినట్లయితే వారు దానిపై ఆదాయ పన్ను మినహాయింపును పొందవచ్చు. ఇది ప్రైవేటు, ప్రభుత్వ రంగ ఉద్యోగులకు కూడా వర్తిస్తుంది. అంతేకాకుండా ఏదైనా కంపెనీ ఖర్చుతో బదిలీ అయినా లేదా పర్యటనకు వెళ్ళి ఉద్యోగులు ఆదాయ పన్ను మినహాయింపులను క్లెయిమ్ చేసుకోవచ్చు. అదనంగా కంపెనీ తన ఉద్యోగాలకు అందించే అలవెన్సులు మరియు సౌకర్యం ఛార్జీలను పన్ను చెల్లింపుదారులు క్లెయిమ్ చేయవచ్చు. కొత్త పన్ను విధానంలో ఆదాయ పన్ను సెక్షన్ 10 కింద గ్రాడ్యుయేటు లీవ్ ఎన్కాష్మెంట్ మొత్తంపై ఆదాయ పన్ను విధించబడదు. పాత పాలనలో గృహ రుణాలపై పన్ను మినహాయింపు అందుబాటులో ఉన్నప్పటికీ ఇప్పుడు సెక్షన్ 24తో మినహాయింపు పొందవచ్చు. అయితే దీనికి కొన్ని నిబంధనలు, షరతులు ఉన్నాయి. ఇది కాకుండా కొత్త విధానంలో ఏదైనా ఒక ఆర్థిక సంవత్సరంలో అందుకున్న బహుమతులపై పన్ను చెల్లింపుదారులకు ఆశ్చర్యకరమైన మినహాయింపును కూడా అందిస్తుంది. అయితే దీనికి 50,000 వరకు నిర్ణీత మొత్తం అవసరం. ఇకపోతే కుటుంబ పెన్షన్ ద్వారా సంపాదించే పన్ను చెల్లింపుదారులకు అలాంటి మరో మినహాయింపు ఉంది. ఆదాయ పన్ను సెక్షన్ 57 ప్రకారం కొత్త విధానంలో కూడా అటువంటి కుటుంబ పెన్షన్ మొత్తం పన్ను పరిధికి దూరంగా ఉంటుంది. ఇక ఈ విధంగా కొత్త ఆర్థిక సంవత్సరం అనగా ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆర్థిక లావాదేవీల పరంగా అయితే కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. అయితే కొన్ని కొత్త మార్గదర్శకాలు కూడా వచ్చాయి. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.